ఏరి చూడా నిన్ను వీడకయున్నవా భువిలి కొందరు ఏరి చూడా ఎన్న జన్మల పుణ్య ఫలమని ఎంచవలసినదే తలువవలసినదే. అయ్యో దేవా ఆదరించు అన్ని వేళలలో ఆత్మశాంతి నొసగి కావు అన్ని బాధలలో. మాయజనులకు వేద భావము అతుక జయమదేలనో, మాయజనులకు వేద భావము అతుక జయమదేలనో, వింత వింత జనులనందరిని మార్చవికయేలా చేర్చుకోవేలా. అయ్యో దేవా ఆదరించు అన్ని వేళలలో ఆత్మశాంతి నొసగి కావు అన్ని బాధలలో, అన్ని బాధలలో. చతుర్ మహారాజ్కి.
Hello hello
ఎవరు లేరు,
hello
అరే పాడు, పాటలు ఎందుకు పాడు, ఫ్యాన్లు ఎందుకు పాడు, పాటలు ఎందుకు పాడు, మళ్ళీ చదువుతావు ఇంకా వాళ్ళు ఏమంటారు మళ్ళీ అంటే
జరుగు, ఇంకా జరుగు, జరు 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 జరిగే జరు జరు.
hello hello
ఇగో తాళం కొట్టు, తాళం కొట్టు. ఇగో అల్లత్తు పడరా, ఇట్రా అయ్యో ఉన్నాయిరా, తాగు
hello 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 hello.
ఉన్నాయి, తెచ్చిన నేనే కొన్ని.
మంచిగా కొడతా ఆయన.
ఈనాటి కార్యక్రమంలో
ఫోటో ఫోటో అందరు. అయ్యో నీకు తీయరా ఫోటో అట తీయవా అందరి. అరే రే రే నీ అబ్బా, ఒకరికి చెప్తే ఒకరు చెప్తారు పో. అమ్మా నిల్చోమ్మా, నిల్చో. ఇక అందరు వచ్చినది, అందరిది.
శివరామ దీక్షితీయ సాంప్రదాయంలో
అందరిది వీడియో కూడా ఇది.
శివరామ దీక్షిత సాంప్రదాయ పరంపరలో గద్దయ్య శాఖ నుండి కస్తూరి రాజయార్య రాజయోగేంద్రుల ప్రియాతి ప్రియమైనటువంటి శిష్యులు
ఏయ్ ఫోటో వీడియోది. ఆ పొరగానికి అర్థమవుతుంది
మద్గురువర్యులు డేరంగుల నారాయణమ్మ మా సోదరురాలు, మరి మా గురుదేవులే శ్రీ గురు కృపానంద పగిడి రాజేశ్వరార్య రాజయోగేంద్రుల పాద పూజ మహోత్సవం ఇప్పుడు ప్రారంభం చేయడం జరుగుతుంది.
మంచిగా. అది
మరి ఇటువంటి మహోన్నతమైనటువంటి గురు పూజ కార్యక్రమానికి వచ్చినటువంటి పూజ్యులైనటువంటి
పో.
ధర్మపురి క్షేత్రం నుండి వచ్చినటువంటి
ఎందుకు పాడవా? ఎందుకు భజన ఇప్పుడు పూజ ఉంటుంది కదా, ఎడిపోతారు మీరు?
అమ్మగారికి, ఇంకా
ఉండు.
టిటిడి తిరుమల తిరుపతి దేవస్థాన పీఠాధిపతులు, ఇంకా ఇంకెందరెందరో పుణ్యమూర్తులు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ మమ్ము ఆనందపరిచినటువంటి సౌండ్ తగ్గింది సద్గురు దేవులకు స్వాగతం, సుస్వాగతం. ఇది బాగుంది. ఓ దైవమా, ఓ నా ప్రాణమా,.